ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి మరియు మేడ్చల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు రాపోలు రాములు గారితో కలిసి ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర నాయకులు ఎర్రవెల్లి కృష్ణ ఆధ్వర్యంలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇంటింటికి ఆరు గ్యారంటీల గురించి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. ఆరు గ్యారంటీలో భాగంగా మహాలక్ష్మి పథకం మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు మరియు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, గృహజ్యోతి ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, యువ వికాసం విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్, నాలుగు రైతు భరోసా ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, వరి పంటకు ఐదు వందలు బోనస్, ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు లేని వారికి ఇంటి స్థలం, ఐదు లక్షల ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, చేయూత వారికి నాలుగు వేల నెలవారీ పెన్షన్, పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా ఇలాంటి పథకాలను కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది. కనుక రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఎర్రవెల్లి కృష్ణ మేడ్చల్ నియోజకవర్గం ప్రజలను కోరడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో నరసింగరావు, కృష్ణ, సతీష్ కుమార్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ SRI CHAITANYA GROUP OF SCHOOLS Balaji Nagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
లేదు, ఎందుకంటే గవర్నమెంట్ ఉంది. ఇలా ప్రభుత్వంలో పనులు కావాలంటే, ముఖ్యమంత్రి దగ్గర పనులు కావాలంటే ఇక్కడ మనకు ఎమ్మెల్యేనే మొన్ననే మనమందరం దురదృష్టవశాత్తు కోల్పోయినాం. కనీసం మనకి ఇక్కడ ఎంపీ కూడా గెలవకపోతే ఇక మన పరిస్థితి ఎవరు మన సమస్య తీసుకుపోయి ముఖ్యమంత్రి దగ్గర చెప్తారు? ఒకసారి మనం ఆలోచన చేయండి. ఈరోజు మన సమస్యలు ప్రభుత్వం దాకా పోవాలంటే, ముఖ్యమంత్రి దాకా పోవాలంటే, ఢిల్లీ దాకా పోవాలంటే ఈరోజు ఖచ్చితంగా సునీతారెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. మన పనులు కావాలంటే ఖచ్చితంగా వారిని గెలిపించాలి. గెలిపించిన తర్వాత అమ్మ మీరు గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ఒక్కొక్కటి సమస్య సుమారు మూడు వందల ఎకరాల సమస్య, అన్ని ఇళ్ళున్నాయి, సుమారు ఏడు వేల జనాభా ఉంది. ఆ ఏడు వేల జనాభా ఇలా అయోమయంలో ఉన్నారు. కాబట్టి మీరు గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళి ఈ ఏడు వేల కుటుంబాల సమస్యను, వక్ఫ్ బోర్డు సమస్య తీర్చి, సరే ఖాళీ జాగాలు ఉంటే వక్ఫ్ బోర్డుకి ఇచ్చుకోమనండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక ప్లాట్ కొనుక్కొని పిల్లల కోసము సెక్యూరిటీ కింద పెట్టుకున్న తర్వాత ఇలా వక్ఫ్ బోర్డు అంటే నీళ్ళు వచ్చినాయి, రోడ్లు వేసిండ్రు, డ్రైనేజ్ వేసిండ్రు, హౌస్ నంబర్లు ఇచ్చిండ్రు, కరెంట్ ఇచ్చిండ్రు. ఈ ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి లేని సమస్య ఈ టీఆర్ఎస్ నుంచి కల్పించింది. ఖచ్చితంగా దీన్ని మీరు మరి తొలగించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. కాబట్టి మీరు అందరూ కూడా మరి మీరు గెలిచిన తర్వాత ఖచ్చితంగా పని చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అంటారు. మీరు ఇప్పుడు ఇప్పుడు మన అభ్యర్థి సునీతారెడ్డి గారు వారు మూడు సంవత్స మూడు పర్యాయాలు అంటే సుమారు పదిహేను సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఉన్నారు రంగారెడ్డి జిల్లాకు. ఇలా వారు మనకు ఎంపీగా రావడం నిజంగా మన అదృష్టం. ఇలా ఈటల రాజేందరు కరీంనగర్కి వెళ్ళి ఇక్కడ వచ్చిండు, అదేవిధంగా రాగిడి లక్ష్మారెడ్డి వరంగల్కి వెళ్ళి ఇక్కడ వచ్చిండు. ఉప్పలున్నంత మాత్రమే కాదు, ఆయన ప్రాపర్ వరి. కానీ మేడము రెండు సార్లు పది సంవత్సరాలు మన రంగారెడ్డి జిల్లాకు చైర్పర్సన్, ఇప్పుడు కూడా వికారాబాద్ జిల్లా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు అక్కడ చైర్పర్సన్గా ఉన్నారు. అనేక అనుభవాలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఫండ్స్ ఇచ్చిండ్రు. వాళ్ళు చైర్మన్గా ఉన్నప్పుడు మేము కూడా నీళ్ళు లేకపోతే, నీళ్ళు లేనప్పుడు అప్పుడు ఎవరు కూడా లేకపోతే వారి దగ్గరికి వెళ్ళినాం. వారి దగ్గరికి వెళ్తే నేను తప్పకుండా నా నిధుల నుంచి ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు మీకు రూపాయలు ఇస్తానని చెప్పి ఆ రోజు మనకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి వారు చాలా ఉదార స్వభావాలు.
ఎందుకంటే ఆ కుల మత భేదాలు లేకుండా అందరికీ భక్తి అనేది ఎవరి ఎవరి రెస్పెక్ట్ వాళ్ళది, ఎవరి కమ్యూనిటీ వాళ్ళది, వాళ్ళు రెస్పెక్ట్ చేసుకొని మనం ఐకమత్యంతో ఉండి తప్పకుండా మనం ఈ అభివృద్ధిలో ముందుందాము. నా సహకారం అయితే ఎట్లా ఉంటుంది. ఆ బీజేపీ ఈటెల గారు ఆయన నాన్ లోకల్, హుజురాబాద్ లోకల్ అంటాడు, అన్నిట్లో లోకల్ అంటాడు, మరి ఎక్కడ లోకల్ అనేది కూడా గమనించాలి. ఆయన రెండు సార్లు అక్కడ ఓడి ఓడగొట్టేసిండ్రు, మళ్ళీ ఇక్కడ కూడా ఓడే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు గెలిచినాక విఐపీలకే టైం ఇస్తారు, కామన్ పీపుల్కి ఇయ్యరు. కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి. మనకి ఇప్పుడు చాలా ప్రజాస్పందన బాగుంది, ఎక్కడ చూసినా ప్రజలు మంచి చాలా మంచి రెస్పాన్స్ అవుతున్నారు, అన్ని పార్టీ వాళ్ళు జాయిన్ అవుతున్నారు. కాబట్టి తప్పకుండా మనకు మంచి గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఏరియా ఇది. ఆయన ఇక్కడ ఎంఏ ఎంపీ అయినా కానీ మళ్ళీ సీఎం అయినారు కాబట్టి మళ్ళీ మనకి ఇక్కడ నిధులు ఎక్కువ కేటాయించే అవకాశం ఉంది. ఎందుకంటే వడ్డించే వాళ్ళు మన వాళ్ళు ఉంటే ఏదో ఒకటి ఎక్కువ పెడతారంటారు కదా. కాబట్టి మన రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తారు. ఆయన సహకారంతో నేను కూడా మీ సమస్యలు తీసుకెళ్ళి సాల్వ్ చేస్తా. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి అక్కడ ఇక్కడ మన మల్కాజ్గిరిని అన్ని విధాలు అభివృద్ధి చేసేటట్టు నేను నా సాయశక్తులా కృషి చేస్తా. మీకు అండగా ఉంటా, మీకు ఫ్యామిలీ మెంబర్ అనుకోండి, తప్పకుండా నా సహకారం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికి నమస్కారాలు తెలియజేస్తూ మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఏంటంటే అందరు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ముందుండాలి. చిన్న చిన్న ఏమున్నా మనస్పర్ధలు పెట్టుకోకండి. ప్రతి ఒక్కరు మన గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని ప్రజల్లోకి తెలియజేయాలి. కాలనీస్లో మీటింగ్ పెట్టి మీరు మీరు ఎక్కడికక్కడ మీటింగ్ పెడితే మనకి పది రోజులు పదిహేను రోజులే టైం ఉంది. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను కూడా. కాబట్టి మీరు ఏమున్నా ఒక ఫ్యామిలీ మెంబర్ అనుకోండి, నాకు ఎప్పుడైనా ఫోన్ చేయండి, తప్పకుండా మీకు అందుబాటులో ఉండి సమస్య సాల్వ్ చేస్తాను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్.